కోటమ్మ. ఆ, ఫోటో కూడానా?
మనకి అక్కడ గడ్డి మోసలు దొరకవు.
ఆ,
ఇప్పుడైతే గడ్డి మోస తీసుకున్నాము. ఇది కేజీన్నర ఉంది. మనం ఏంటంటే ఇది కట్ చేపిచ్చేసేసి ఐస్ బాక్స్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోదాం రేపు పొద్దున.
ఓకే.
నానా కొబ్బరి పమ్మ అమ్మ పోయిందా?
ఆ, పోయిందిలే పోయిందిలే. అది ఆ నీళ్ళలోనే ఊరిని కడుక్కో చాలు.
అడుగు, అక్కడ ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసేసాను. మీ అందరికీ తెలిసిందే, మహాంతి ఫిష్ మార్కెట్లో మనం చేపలు అనేవి తీసుకుని వచ్చాము. ఇప్పుడైతే కనుక ఇంక మనం తెచ్చుకున్న చేపల్లో గడ్డి మోస చేప ఒకటి ఉండిపోయింది. ఇప్పుడు అది ప్రిపేర్ చేసుకుందాము. మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా పాతకాలం పద్ధతిలో చేసుకుందాము. ఇప్పుడైతే నేను ఈ చేప చేపల కూరని చేప కలగలుపు కూర కింద చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము, ఓకేనా? ఇప్పుడైతే నేను కొబ్బరి పెసరపప్పు కూర వండుతున్నాను. మాకైతే కనుక చేపల కూర ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు చేపల కూర తినరు, ఇక అందుకని వాళ్ళ కోసం అయితే కొబ్బరి పెసరపప్పు కూర కుక్కర్లో ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. చేపలు కలగలుపు కూర ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే నేను శుభ్రంగా కడిగి పెట్టేసేసుకున్నాను చేపలు అనేవి. నేను పాతకాలం పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేస్తారో అలా ప్రిపేర్ చేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు, పసుపు. మనకి చేపల కూర అంటేనే ఉప్పు, పసుపు, కారం, పులుపు ఎక్కువ పడతాయి. కారం మీరు తినే స్పైస్ని బట్టి మీరు కారం అనేది ప్రిపేర్ చేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి కారం వేసుకుంటున్నాను. ఆనియన్స్, ఒక ఉల్లిపాయ అయితే కనుక సన్నగా తరుక్కున్నాను. ఇంకొక ఉల్లిపాయ ఇలా తరుక్కున్నాను అనమాట. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు ఉంటే అవి కూడా వేసుకోండి, బాగుంటాయి. మాకైతే దొరకలేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువైందంటే నీసు వాసన వచ్చింది. ఆయిల్ ఒకటి, కారం ఒకటి, పులుపు ఒకటి తక్కువైతే కనుక చేపల కూర అస్సలు తినబుద్ధి కాదు, నీసు వాసన వచ్చింది. అలాగే పచ్చిమిర్చి, ఇవి మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాం.
ఇవైతే నేను మహంతి ఫిష్ మార్కెట్లో తీసుకున్నాను గడ్డి మోసు చేప. మనకేంటంటే ఇక్కడ రాగిండి, బంగారు తీగ, కొరమేను, బొచ్చి చేపే దొరుకుతాయి. ఇంకా అంతకు మించి ఏ చేపలు దొరకవు మనకి. ఈ అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూసాము. అక్కడైతే ఇంకా డిఫరెంట్గా అయితే కనుక మట్టగిడిస్లోనూ ఈ జల్ల చేపలు గడ్డి మోసు కనిపించినాయి. ఆల్రెడీ జల్ల చేప అమ్ములు వండేసింది. ఇక అందుకని చెప్పేసి గడ్డి మోసు చేప తీసుకున్నాను. కారాయన ఒప్పుకుంటే కనుక పండుగప్ప తీసుకుండేదాన్ని, ఆయన ఒప్పుకోలేదు. ఇప్పుడైతే ఇది మొత్తం మంచిగా కలిపేసుకున్నాం కదా.
చెట్టు వంకాయలు,
కొయ్యాలి అవి.
లేతగా చెట్టు వంకాయలు.
ఇప్పుడైతే నేను ఫిఫ్టీ గ్రామ్స్ పైనే ఉంటుంది చింతపండు నానబెట్టుకున్నాను. నేను ఉజ్జాయింపుగా చింతపండు వేసేసుకుంటున్నాను. మీరు తినే పులుపుని బట్టి మీరు వేసుకోండి. చేపల కూరకి పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ చింతపండు రసం కూడా తీసివేసేసుకుందాం.
ఈ వంకాయలు కోయినా ఇంకా టైం ఉందా?
కోసేయండి.
వేసేస్తావు ఇవి కూడా.
చింతపండు రసం వేసేసి.
మ్యాంగో, అలాగే లేత బెండకాయలు, అలాగే లేలేత వంకాయలు, మొత్తం కలగలుపు చేపల పులుసమ్మా.
అవును, చేప కలగలుపు కూర.
అంటే ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయావు.
అవును.
ఓకే,
ఇప్పుడైతే మనం చింతపండు రసం వేసేసుకుందాం. మనం చింతపండు రసం అనేది ఎంతవరకు అవసరమో అంతవరకే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకొని చింతపండు రసం వేసుకుంటే మనకేంటి అంటే పులుసు మరిగి మరిగి చేప ముక్క ఉడికిపోయి పీస్ పీస్ అయిపోయిద్ది. అలా కాదు, చింతపండు రసం అనేది చేపల కూరలోకి ఎప్పుడు మనం చిక్కగా వేసుకోవాలి, పలుచగా వేసుకోకూడదు. చాలామంది తెలియక చింతపండు రసం ఎక్కువ వేసేసుకొని గంటల తరబడి మరగపెడతారు పులుసు. అలా వద్దండి, మీకు పర్ఫెక్ట్గా చేపల కూర అనేది రెడీ అయ్యిద్ది. ఇప్పుడైతే వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. చక్కగా చింతపండు రసం వేసేసుకున్నాను.
చెట్టుకు కాసిన లేత వంకాయలు.
బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు. ఇది చింతపండు రసం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకున్నాను. ఇప్పుడైతే చక్కగా అన్ని కూరగాయలు వేసేసుకున్నాం కదా. ఇందులో మీరు ఏం చేస్తారంటే, మనకి మామిడికాయ పచ్చడి ఉంటుంది కదండి, ఆ మామిడికాయ పచ్చడిలో మనకి నూనె అనేది ఉండిద్ది. మనకి మామిడికాయ పచ్చడిలో నూనె అనేది ఉండిద్ది కదా, ఆ నూనె కనుక మీరు చేపల కూరలో వేసుకుంటే కనుక సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఇప్పుడు మామిడికాయ పచ్చడిలో ఉన్న నూనె వేసేసుకుంటున్నాను. మీకు నిజంగా ఎక్కువ నూనె ఉండుంటే కనుక మీరు నార్మల్ నూనె యూస్ చేయకోకుండా ఓన్లీ మామిడికాయ పచ్చడి నూనెతోనే చేపల కూర ప్రిపేర్ చేయండి. ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది.
నా మామూలుగా ఉండదన్నమాట, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే ఇది మనం చక్కగా స్టవ్ వెలిగించేసుకొని ఈ చేపల కూరని ఒక్క పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఒక్క పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇంకా మనము చాలా సింపుల్ అయిపోయింది.
సింపుల్ సింపులే ఇది,
ఇంకా ఒక ప ఒక ట్వంటీ మినిట్స్ అయితే మన చేపల కూర రెడీ అయిపోయింది.
ఓకే.
కొత్తిమీర అనేది లాస్ట్లో వేసుకుందాము. ఇంకా ఇందిట్లో ఇంకా నేను ఏ మసాలాలు వేసుకోవట్లేదు. మనకైతే ఈ చేపల కూరది మంచిగా ప్రిపేర్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే కనుక ఒక్కసారి మనం కలిపేసుకుందాం. చేపల కూరని మంచిగా కలిపేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేసుకుందాము. ఒక్క రెండు నిమిషాలు మీతో మాట్లాడాలి. ఏంటి అని అంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మీరు చేసే కామెంట్స్ కూడా మా మంచి కోసమే. కాకపోతే మీకు ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అనంటే మేము ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మేము మా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే కూరలే మేము ఛానల్లో పెట్టేవాళ్ళం, వెజ్ కర్రీసే పెట్టేవాళ్ళం. నాన్ వెజ్ మీద ఇష్టం ఉండి మేము నాన్ వెజ్ అనేది ప్రిపేర్ చేయట్లేదు. అలాగే నాన్ వెజ్ లేకపోతే మాకు ముద్ద దిగక, అదే ముక్కలేనిదే ముద్ద దిగదు అంటారు కదా, ఆ టైప్ అయితే మాత్రం కాదండి. మాకు నాన్ వెజ్ అంటేనే చాలా తక్కువ తింటాము, వెజ్జే ఎక్కువ తింటాము. కాకపోతే ఏంటంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చాలా నాళ్ళు చాలా తిప్పలు పడ్డాను ఈ ఛానల్ రన్ చేయడానికి. మనకి యూట్యూబ్ ఛానల్ అనేది ఒక ఆల్గరిథం అనే ఒక మిషన్ మీద అది నడుస్తుందన్నమాట. యూట్యూబ్ ఆల్గరిథం సపోర్ట్ ఏదైతే సపోర్ట్ చేస్తుందో దానికి సంబంధించిన కంటెంటే మనం ఛానల్లో పెట్టుకోవాలి. మనం వెజ్ పెట్టామనుకోండి అసలు ఛానల్ ఏ విధంగా యూట్యూబ్ ఆల్గరిథం సపోర్ట్ చేయట్లేదు. నాన్ వెజ్ పెడితేనే యూట్యూబ్ ఆల్గరిథం సపోర్ట్ చేస్తుంది. ఇంకా యూట్యూబ్ ఆల్గరిథం సపోర్ట్ చేసిన దాన్ని బట్టి నాన్ వెజ్ పెట్టాల్సి వస్తుందండి. అంతే తప్ప నాన్ వెజ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో మాత్రం నేను నాన్ వెజ్ పెట్టట్లేదండి. దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా మా హెల్త్ పాడైపోయిద్దనే చెప్తున్నారు. చాలా thanks అండి మీ మీ సజెషన్కి మేము చాలా చాలా thanks చెప్తూ చెప్పుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలోని మెలకువలు మనకు అర్థమవుతూ ఉంటాయి. మనం ఏ ఏ మనం ఎలా పని చేస్తే తొందరగా ఆ పని ఫాస్ట్గా ఫినిష్ అయిద్ది, ఆ పని తొందరగా మనం కంప్లీట్ చేసుకోగలుగుతాము అన్నది మన మైండ్కి అర్థమైద్ది కదా. అలాగే ఇప్పుడు నేనేంటంటే ఛానల్ రన్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువగా నాన్ వెజ్ పెడితేనే యూట్యూబ్ ఆల్గరిథం సపోర్ట్ చేస్తుందండి. దానివల్లే నాన్ వెజ్ పెట్టాల్సి వస్తుంది. తర్వాత ఏంటి అని అంటే మేము ఎక్కువగా డైలీ నాన్ వెజ్ అనేది ప్రిపేర్ చేయము. ఎప్పుడైనా మధ్య మధ్యలో కొన్ని కొన్ని వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఆ వ్లాగ్స్ వచ్చిన టైంలో నాన్ వెజ్ కంప్లీట్గా తింటాం మానేస్తామండి. ఓన్లీ వెజ్ వెజ్జే తింటాము. ఇంకా వ్లాగ్స్ అయిపోయిన తర్వాత వీడియో కోసమే నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నాము, అంతే తప్పనిచ్చి.
ఇంతకుముందు స్వీట్లు పెట్టేవాళ్ళం, పచ్చళ్ళు పెట్టేవాళ్ళం,
ఆ! అన్ని రకాలు పెట్టేవాళ్ళం. అవి పెట్టినంత కాలం మనకి ఛానల్ గ్రో గ్రో అనేది అవ్వలేదు. సబ్స్క్రైబర్స్ రాలేదు, వాచింగ్ టైం రాలేదు. చాలా తిప్పలు పడ్డాను. నేను చాలా సెర్చ్ చేసి నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను తెలుసుకున్నది ఏంటి అని అంటే యూట్యూబ్ ఆల్గరిథం ఏదైతే సపోర్ట్ చేస్తుందో దానికి సంబంధించిన వీడియోనే చెయ్యాలి అని చెప్పేసి నాకు అర్థమైంది. అందుని బట్టే నేను ఈ నాన్ వెజ్ అనేది మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు పెట్టాల్సి వస్తుందన్నమాట హెవీగా. తర్వాత ఏంటి అని అంటే మధ్య మధ్యలో
పన్నీర్ ఇదివరకు పన్నీరు మీరు పన్నీరు, మీల్ మేకరు అన్నీ పెట్టాం, ఏ టు జెడ్.
తర్వాత ఏంటి అని అంటే మధ్య మధ్యలో గ్యాప్స్ కూడా వస్తున్నాయి. ఎందుకు అని అంటే రెండేసి రోజులు ఒక్కొక్కసారి వీడియో రాదు, నాలుగేసి రోజులు వీడియో రాదు. అలాంటి టైంలో కూడా మేము నాన్ వెజ్ ఇంట్లో చెయ్యము, ఓన్లీ వెజ్జే చేస్తాము. అది ఫ్రెండ్స్, ఈ ఈ మధ్య మధ్యలో గ్యాప్లు వచ్చేది కూడా అందుకోసమే. లేదు అంటే కనుక డైలీ పెట్టాలి అనుకుంటే డైలీ నాన్ వెజ్జే పెట్టాలి. నాన్ వెజ్ పెడితే మనకి హెల్త్ సహకరించదు. ఇంక అందుకని కుదిరినప్పుడే పెడుతున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఏమి మేము హర్ట్ చేయాలని కాదు, మిమ్మల్ని మిమ్మల్ని బాధ పెట్టాలని మేము ఇలా మాట్లాడట్లేదు. జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము అంతే. తర్వాత ఏంటి అంటే నిన్న ఒక వీడియో పెట్టాను, మేము లంచ్ భోజనం చేస్తున్న వీడియో పెట్టాము. దానికి చాలా మంది కొన్ని రకరకాల కామెంట్స్ పెట్టారు. సిస్టర్ పెట్టారు, పద్మావతి పద్మ ముంగుల అని ఒక ఐడి మీద ఉంది, బొచ్చులో వీడియో అని పెట్టేసి పెట్టారు. నాకు చూడంగానే చాలా బాధ అనిపించింది, హర్టింగ్గా అనిపించింది. ఆవిడకి రిప్లై ఇవ్వాలని కూడా అనిపించలేదు. ఎందుకో నాకు ఇంకా ఆ వీడియో అదే ఆ కామెంట్ అయితే డిలీట్ చేసేస్తాను. ఇంకా ఇద్దరు ముగ్గురు పెట్టారు, నాకు చాలా బాధ అనిపించింది. మేము తిన్నది తాగింది పెట్టేది దేనికి అని అంటే ఒక పర్పస్ మీదే మేము పెడతాము. ఎందుకు అని అంటే మెమరీస్ కోసం. ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అమ్మ ఉంది, అత్తమ్మ ఉంది, వీళ్ళిద్దరూ చనిపోయారు. చనిపోయినప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేస్తాను అప్పటికే, కానీ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వీడియోలు పెట్టుకోవాలని ఒక నాలెడ్జ్ కూడా నాకు లేదు. ఈ రోజున మా అమ్మ వాయిస్ వినాలన్నా మమ్మల్ని చూసుకోవాలన్నా నాకు లేదు. అమ్మ కానీ అత్తయ్య గారిని కానీ నాకు లేదు. అలా వాళ్ళకి సంబంధించిన మెమరీస్ నాకు ఏమీ లేవు. అదే కనుక నేను వీడియో పెట్టుకుని ఉంటే కనుక ఎప్పుడైనా చూసుకోవాలి అన్నప్పుడు ఆ వీడియో చూసుకుంటే నాకు ఒక మెమరీగా మిగిలిపోయేది. ఇంకా అందుకని చెప్పేసేసి ఎక్కడికి వెళ్ళినా సరే ఒక వీడియో కింద చేసుకుని నేను పెట్టుకుంటున్నాను. ఏంటంటే మెమరీస్ కింద ఉంటాయని చెప్పేసేసి పెడుతున్నాను. దయచేసి మీరు ఇలాంటి కామెంట్స్ పెట్టమాకండి. మీకు నచ్చితేనే వీడియో చూడండి, నచ్చకపోతే కనుక ఈ వీడియో మనకు నచ్చలేదురా అనుకున్నప్పుడు వెళ్ళిపోండి, నష్టమేమి లేదు. తర్వాత ఏంటి అని అంటే ఈ రోజుల్లో ఫుడ్ అనేది కామన్ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ సందుకి పది షాపులు అయితే ఉంటున్నాయి. ఎక్కడ మంచి ఫుడ్ అనేది దొరుకుతుంది అన్నది చాలా మందికి తెలియట్లేదు. ఆ చాలా మంది జనాలు వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా హెల్ప్ అయిద్దనే ఉద్దేశంతో పెట్టాం తప్ప ఇంకా వేరే ఒక ఉద్దేశం లేదండి. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు. తర్వాత ఏంటంటే మా వీడియోస్ అన్ని రొటీన్గా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మా వీడియోస్ అన్ని ఇలాగే ఉంటాయండి. ఎందుకు అని అంటే మా వారి జాబు, ఆయనకు ఒక రోజు కూడా సెలవు ఉండదు. అమావాస్యకో పౌర్ణానికో బయటకు వెళ్తాము. నేనేంటి అని అంటే నేను ఇంట్లో ఛానల్ పెట్టుకున్నాను కాబట్టి మా వారు కూడా ఇష్టం ఉండదు రావటానికి. కాకపోతే నా బాధను చూడలేక ఆయన వీడియోలోకి వస్తున్నారు. ఆయన జాబ్ సెలవు పెట్టి మేము పది చోట్లకి వెళ్ళి మేము వీడియోలు చేయాలంటే మాకు అవ్వదండి. ఎందుకంటే మా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి చదువులు ఇంపార్టెంట్, మాకు ఈ జాబ్ ఇంపార్టెంట్. నేనేంటి అని అంటే ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి ఇవి ఛానల్ రన్ చేసుకుంటున్నాను. నేనే సబ్స్క్రైబ్ చేస్ నేనే మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాను. నేనే చెప్తున్నానండి, మా వీడియోస్ నచ్చితేనే చూడండి, లేదంటే కనుక వదిలేసేయండి. మా ఛానల్ అయితే ఇలాగే ఉండిద్ది. మాకు కుదిరినప్పుడే బయటికి వెళ్తాము, కుదిరినప్పుడే మేము వీడియోలు తీస్తాము. లేదు అంటే కనుక మా రొటీన్గానే ఉంటాయి. ఎప్పుడు ఈ కర్రీస్ ఈ కుకింగ్ వీడియోసే వస్తాయండి.
మీకు నచ్చితేనే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే కనుక వదిలేసేయండి.
మనం
నేనే మీరు ఎవరో మాకు తెలియదు, మీ రూపు తెలియదు, మీ మనిషి మీరు మీరు ఎలా ఉంటారో కూడా మాకు తెలియదు. కానీ మీరు పెట్టే కామెంట్లు బట్టి మీ మనస్తత్వం ఏంటన్నది మాకు అర్థమవుతుంది. నేను అసలు ఛానల్ ఎక్కువగా మాట్లాడను, చాలా తక్కువగా మాట్లాడతాను.
దయచేసి అలాంటివి మళ్ళీ రిపీట్ పెట్టొద్దు.
మాకు ఎంత బాధ కలిగితే ఈ మాటలు మాట్లాడుతున్నాం అన్నది మీరు అర్థం చేసుకోండి. దయచేసి ఎవరిని హర్ట్ చేయాలనే ఉద్దేశం నాకైతే మాత్రం లేదండి. నిన్న అంటే కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చినాయి, ఆ కామెంట్స్ వచ్చిన దాన్ని బట్టి మేము మాట్లాడుతున్నాము. చాలా వరకు మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు చాలా మంది అండి. ఇప్పుడు నా ఛానల్లోకి చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా ఎంతో సిస్టర్స్ ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. మీరు మీరు సపోర్ట్ చేసే విధానానికి నేను ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉంటానండి. మీరు ఎంతగానో మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు, అందుని బట్టి మీకు thanks చెప్పుకుంటున్నాను. మనకి చక్కగా ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. ఎందుకు అనంటే మనకి ఈవెన్గా మొత్తం కర్రీ ఈవెన్గా మొత్తం ముక్కలన్నీ ఉడకాలి కాబట్టి చేపల కూరతో పాటు మనకి బెండకాయలు, వంకాయలు, మామిడికాయలు కూడా ఉడకాలి కాబట్టి ఒకసారి కలిపేసేసుకుందాం ఇలాగూ. తర్వాత ఏంటంటే గరికి మాత్రం పెట్టమాకండి, గరిటె పెడితే మనకి చేపల కూర అనేది చేప ముక్క విడిపోయిద్ది. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు మనం ఉడికిచ్చేసేసుకుందాం. సిమ్లో పెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం.
వావ్,
మనకి చేపల కూర మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది చేపల కూర.
మామిడికాయ వాసన వస్తుంది ఏంటమ్మా?
మామిడికాయ కూడా వేసానా?
మామిడికాయ, బెండకాయ, అలా అమ్మమ్మ నాయనమ్మ ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, ఆమె చిన్నతనంలోకి వెళ్ళిపోయింది.
ఏంటిది అది? చేప ముక్క.
వావ్,
చేప చేప ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది.
రైట్. కానీ అది ఆ ఫార్ములా మాత్రం వస్తుంది బయటికి. ఏది మామిడికాయ పచ్చడి నూనె పోసావు చూడు, దాని ఫ్లేవర్ అయితే బయటకు వస్తుంది.
అవునవును, స్మెల్ గట్టిగా తెలుస్తుంది.
ఇక don't waste time. కొత్తిమీర వేసే టైం వచ్చింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తే ఇక అన్నం పెట్టుకునే టైం అని అర్థం. టపా టపా
మనం ఈ లోపల కొత్తిమీర కట్ చేసేసుకుందాము.
బా స్మెల్తోనే కడుపు నిండిపోతుంది. ఇక don't waste time.
ఇప్పుడైతే మనకి చేపల పులుసు చక్కగా కుదమట్టంగా దగ్గరికి అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ చేపల పులుసులోకి కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుండిద్ది. చూడండి, మంచి కలర్ఫుల్గా అయితే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఇది ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మనం టేస్ట్ చేద్దాము. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతే బాగుండిద్ది. కాకపోతే మనం రివ్యూ తీసుకోవాలి కాబట్టి రివ్యూ కోసం అని చెప్పేసి చేపల కూర టేస్ట్ చేద్దాము.
కొంచెం క్యాష్ ఉంది, కొంచెం ఫోన్పే ఉంది. తిప్పుతా కావాలంటే ఇలాగ. అది రైట్. పులుసే పెట్టి పులుసే రైట్. శబాష్.
వంకాయ, బెండకాయ, మామిడికాయ కలగలుపు.
ఉల్లిపాయ.
ఓకే,
డాడీకి ఏమో కన్ను ఆపరేషన్ చేయించుకున్నారుగా, వంకాయ బెండకాయ వేస్తే మంచిది కాదని అన్నాడు.
మంచి కలగలుపుతో మంచి మామిడికాయ అండ్ వంకాయ, బెండకాయ వీటితో మంచి
బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
మీ సబ్స్క్రైబర్సే మా గుండెకాయ.
చేప
మా అమ్మ మా అమ్మ మా అమ్మే ఆ ముద్ద ఏంటి మా అమ్మ మూత పెట్టినాక నేను తింటా.
సూపర్. మంచి పులుపు కారం అన్నీ పర్ఫెక్ట్. కానీ చిటికలో ట్వంటీ మినిట్స్ కూడా పట్ల చెక్కలు అయిపోయింది.
బాగుందమ్మా, అమ్మలాగానే చేసావు.
టేస్ట్ అయితే అసలు వండర్ఫుల్. Don't waste time
సూపర్గా ఉంది కూర మాత్రం. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మనం రకరకాలుగా వండుకుంటూనే ఉంటాము. పాత పద్ధతిలోనే కొంచెం కూరగాయలు వేసి చేశాను అనమాట. మీకు ఇష్టమైతే ఇందులో ములక్కాయ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా ఉంది డాడీ?
ఫ్రెండ్స్. మరి అలాగే వాళ్ళు తినిపించుకుంటున్నారు. Okay, no problem. మా అమ్మ అనగానే వెళ్ళి నోరు పెట్టి కూర్చుంది అక్కడ. తింటాను ఫ్రెండ్స్, నో ప్రాబ్లం.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మీరు కూడా చక్కగా మంచి ఫ్రెష్ ఫ్రెష్ ఫిష్ దొరికినప్పుడు ఇక వాయిస్ రావట్లేదు, ఎందుకంటే ఇది నోరు ఊరిపోతుంది. తెచ్చుకోండి, చక్కగా ఇలా కలగలుపు వేసి వండుకోండి. మంచి హెల్తీ ఫుడ్, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వండర్ఫుల్. Don't waste time. మరి అలాగే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching M J kitchen vlogs.
ఉందా మొక్క?
నమస్కార్.